ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి కన్నీరు ఆగడం లేదు, ఇక నీకు సెలవు చెప్పాలి, ఇది వినకపోతే ఇదే నీతో నేను చెప్పే చివరి సందేశం అవుతుందమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అని చెప్పి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద నమ్మకం ఎక్కువగా ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం మొదలు పెట్టండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలు, కష్టాలు తట్టుకోలేకపోతున్నామక్క, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క, ఆ సమస్యల నుంచి మేము బయటపడే మార్గాన్ని మీరు చూపించండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. ఈ గురువుగారు మనకు తెలిసిన గురువుగారు, అందుకే నేను పదే పదే ఈ గురువుగారి గురించి చెప్తున్నాను. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉండవచ్చు, కానీ మీరు కోరిన మార్పులు మీ జీవితాలలో జరిగి ఉండకపోవచ్చు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా వెంటనే గురువుగారిని కాంటాక్ట్ అయ్యి మీ సమస్య ఏంటో చెప్పారు అంటే దానికి తగిన పూజలు చేసి మీకు పరిష్కారాన్ని చూపిస్తారు. నా స్నేహితురాలు తన భర్త పూర్తిగా మద్యానికి వ్యసనపరుడైతే ఈ గురువుగారి దయ వల్ల తన భర్త మారి ఈరోజు తనల్ని సంతోషంగా చూసుకుంటున్నాడు. తన కుటుంబం చాలా ఆనందంగా ఒక మంచి స్థాయిలో ఈ రోజున ఉంది. దానికి కారణం ఈ గురువుగారే. మీ జీవితాలలో కూడా గొప్ప మార్పులు రావాలి అంటే వెంటనే గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం ఏంటో మనం తెలుసుకుందాం. తల్లి, కన్నీరు నాకు ఆగడం లేదు. ఏంటి బాబా, ఎందుకు మీరు ఏడుస్తున్నారు, మీకెందుకు కన్నీరు ఆగడం లేదు బాబా అని చెప్పి మనసులో ప్రశ్న వేసుకుంటున్నావు కదా తల్లి. అయితే ఎందుకో చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ. తల్లి తండ్రి సంతోషంగా ఉండాలి అంటే దానికి కారణం వారి బిడ్డలు కూడా అయి ఉండవచ్చు కదా. మరి వారు ఏడుస్తున్నారు అంటే దానికి కారణం కూడా వారి బిడ్డలు అయి ఉండవచ్చు కదా. మరి నా బాధకి కారణం నువ్వేమో తెలుసుకుంటావా? అయితే నా బాధకి కారణం ఈ చిన్న కథ రూపంలో చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. జాగ్రత్తగా చివరి వరకు చూడు, అప్పుడే పూర్తిగా నీకు అర్థమవుతుంది. నీ జీవితానికి ఒక అర్థం అనేది ఏర్పడుతుంది. తల్లి, ఒక ఊరిలో రంగయ్య అని చెప్పి ఒక వ్యక్తి ఉండేవాడు. రంగయ్యకు బాబాగారంటే చాలా ఇష్టం. బాబాగారికి ఏది చెప్పకుండా ఏ ఊరు వెళ్ళేవాడు కాదు, ఏ పని మొదలు పెట్టేవాడు కాదు. అయితే రంగయ్య ఒకరోజు గుడి దగ్గరికి వస్తాడు. బాబాగారి యొక్క అష్టోత్తర నామాలు ఒక్కొక్క నామం జపిస్తూ తను సాష్టాంగ నమస్కారం చేసుకునేవాడు. ఇది అతని దినచర్యలో ఒక భాగం. సాష్టాంగ నమస్కారాలు అనేవి ఎన్ని అష్టోత్తర నామాలు ఉంటే అన్నింటికీ కూడా చేసుకుంటూ ఉండేవాడు. అయితే ఒకరోజు బాబాగారి గుడికి వెళ్ళాడు. చక్కగా ప్రదక్షిణ చేసుకున్నాడు, సాష్టాంగ నమస్కారాలు చేసుకున్నాడు. బాబాగారికి ఎదురుగా వచ్చి కూర్చున్నాడు. బాబాగారి యొక్క ముఖంలో కనిపించే అర్థాలను తన మనసులో చెప్పుకుంటూ ఉంటాడు. ఏమనంటే, ఏంటి బాబా, ఈరోజు చాలా ప్రశాంతంగా నీ మొహం కనిపిస్తూ ఉంది, బాబా ఆనందంగా ఉన్నావా, ఏదో వెలితిగా కనిపిస్తూ ఉంది, ఏం కావాలయ్యా నీకు, ఏం లోటు జరిగింది నీకు అని చెప్పి ఇలా తనలో తానే మాట్లాడుకుంటూ బాబాగారికి నైవేద్యాన్ని హారతిని సమర్పించేంత వరకు ఆ గుడిలోనే అలా కూర్చొని బాబాగారి యొక్క మొహం కల్లే అలా చూస్తూ కూర్చుండిపోయేవాడు. అంత భక్తిభావం ఆ రంగయ్యకు ఉంది. అయితే ఒకరోజు బాబాగారి దగ్గరికి వెళ్ళి బాబాగారిని ఇలా తలుచుకుంటూ ఉన్నాడు. అయ్యా, ఎప్పటి నుంచో నీ పూజలు చేస్తూ ఉన్నాను, నిన్నే నమ్ముకొని బ్రతుకుతూ ఉన్నాను. నీ నామస్మరణ అనేది గడవకుండా తలవకుండా నా రోజే గడవదు బాబా. మరి నాకు ఎప్పుడయ్యా నీ దర్శన భాగ్యం కలిగేది, ఎప్పుడయ్యా నేను నిన్ను చూసుకునేది అని చెప్పి ఒకరోజు అలా తలుచుకుంటూ ఆ గుడి దగ్గర చెట్టు ఉంటే ఆ చెట్టు కింద పడుకొని నిద్రలోకి వెళ్ళిపోతాడు రంగయ్య. అలా నిద్రలోకి వెళ్ళిపోయిన తర్వాత రంగయ్యకు ఒక కల వస్తుంది. ఆ కలలో ఎవరో ఒక పకీరు తనకి కనిపించి, ఈరోజు ఒక స్వామి రూపంలో నీ ఇంటికి నేను రాబోతున్నాను, నేను ఒక భిక్ష అడుగుతూ ఉంటాను, అంతేకాకుండా కొన్ని ప్రవచనాలు అనేవి ఊరి జనాలకు వివరించి చెప్తాను, బాబా సచ్చరిత్ర చదువుతాను అని చెప్పి వెళ్తాడనమాట. వెంటనే ఎవరో లేపినట్లుగా కల పూర్తయిన తర్వాత ఉలిక్కిపడి లెగుస్తాడు రంగయ్య. ఇక బాబా నా ఇంటికి వస్తాడా? పకీరు రూపంలో కలలోకి వచ్చింది బాబానేనా?
ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్పి ఆశగా ఎదురు చూస్తూ ఉన్నాడు రంగయ్య ఇంటి దగ్గర. అయితే ఒక పకీరు అటుగా నడుచుకుంటూ వచ్చి, అమ్మా భిక్షం పెట్టండమ్మా అని చెప్పి అడుగుతారనమాట. ఇలా రంగయ్య ఇంటికి కూడా ఆ పకీరు వస్తాడు. ఇక సాక్షాత్తు బాబాగారే పకీరు రూపంలో వచ్చారేమోనని చెప్పి బాబాగారిని ఎలా అయితే ఆహ్వానిస్తాడో అలాగే పకీరుని కూడా లోపలికి ఆహ్వానించి తన పాదాలను తన చేతులతో కడిగి పాద పూజ చేసుకొని కడుపు నిండా కావలసింది పెట్టి పకీరు వెళ్ళొస్తా అని చెప్పి చెప్తాడు ఆశీర్వదించి. అలా సాగనంపేటప్పుడు పకీరు రంగయ్యతో ఒక మాట చెప్తాడు. రంగయ్య, నాకు ఈరోజు తృప్తిగా భోజనం పెట్టావు, నా పాదసేవ చేసుకున్నావు, నీవు ఏదైతే అనుకుంటావో అది తప్పకుండా జరిగి తీరుతుందయ్యా అని చెప్పి ఆశీర్వదిస్తూ, ఈరోజు మన ఊర్లో పెద్ద చెట్టు ఉంది కదా, మర్రి చెట్టు, ఆ చెట్టు కింద ప్రవచనాలు చెప్పబోతున్నాను, బాబా సచ్చరిత్ర చదవబోతున్నాను, మరి నువ్వు కూడా రావాలి అని చెప్పి చెప్తాడనమాట. సరేనని చెప్పి ఆ పకీరు వెళ్ళిన తర్వాత రంగయ్య అన్నీ సర్దుకొని చెట్టు దగ్గరకు బయలుదేరతాడు. అప్పటికే బాబాగారి సచ్చరిత్ర చదువుతూ కనిపిస్తాడు పకీరు. అలా వెళ్ళి కూర్చుంటాడు. ఇక బాబాగారి సచ్చరిత్ర చదువుతూ ఉన్నప్పుడు ద్వారకామాయి గురించి, అక్కడ రోగాల బారిన పడిన ప్రజలను బాబాగారు ఎలా వైద్యం చేస్తున్నారు, ఇవన్నీ కూడా సచ్చరిత్రలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చదువుతూ ఉన్నప్పుడు రంగయ్యకు ఏదో తెలియని తన్మయత్వం వచ్చేస్తుందన్నమాట. ఆ తన్మయత్వంలో అలా కళ్ళు మూసుకొని ఒక్కొక్క మాటని శ్రద్ధగా ఆలకిస్తాడు రంగయ్య. అలా ఆలకిస్తున్న సమయంలో కళ్ళు మూసుకున్నప్పుడు తను ద్వారకామాయికి తెలియకుండానే వెళ్ళిపోతాడు. తను ద్వారకామాయిలో ఉన్నట్లు, ఆరోగ్యం బాగోని వాళ్ళకి బాబాగారు అన్నీ కూడా వైద్యం చేస్తున్నట్లు, బాబాగారి యొక్క ఆ పాదం నుండి నీరు వస్తున్నట్లు, ఇలా సచ్చరిత్రలో ఏదైతే ఉంటుందో అదంతా కళ్ళకు కట్టినట్లుగా, ఆ ద్వారకామాయిలో తను నివసిస్తున్నట్లుగా ఊహలోకి వెళ్ళిపోతాడు రంగయ్య. ఇక కొంచెం సేపు ఆ సచ్చరిత్ర చదవడం అంతా పూర్తయిన తర్వాత ఊర్లో ప్రజలందరూ కూడా ఎక్కడి వారు అక్కడికే వెళ్ళిపోతారనమాట. వారి ఇళ్లకు వెళ్ళిపోతారు. కానీ ఇతను తన్మయత్వంలో అలా మైమర్చిపోయి ఆనందిస్తూ ఉంటాడు రంగయ్య. ఇక పకీరు లేచి వచ్చి అంటే రంగయ్యని ఇలా తడతాడనమాట చేత్తోటి. తట్టి, రంగయ్య రంగయ్య, ఏంటి ఏదో తన్మయత్వంలో మునిగిపోయి ఆనందంగా ఉన్నావు, ఏం చేస్తున్నావయ్యా అని చెప్పి లేపుతాడనమాట. అయ్యో నేనేంటి ఇక్కడ ఉన్నాను, అయ్యో ఇదే ఊర్లో ఉన్నానా, నేను ద్వారకామాయిలో ఉండాలి కదా, బాబాగారు వైద్యం చేస్తూ ఉంటే పక్కనే నుంచున్నాను నేను అని చెప్పి అతను చెప్పే మాటలకి పకీరు, ఆహా, ఎంతటి గొప్ప భక్తుడివయ్యా రంగయ్య నువ్వు. నేను సచ్చరిత్ర చదువుతూ ఉంటే అందరూ కూడా అదొక సచ్చరిత్ర, ఒక కథలానే విన్నారు. కానీ నువ్వు ఆ కథని చక్కగా ఊహించుకొని తన్మయత్వంలోకి వెళ్ళిపోయావు. నీలాంటి భక్తుడు ఒక్కరున్నా చాలయ్యా, వారి యొక్క జన్మ ధన్యమవుతుంది అని చెప్పి చెప్తాడు పకీరు. ఇక తర్వాత అలా వెళ్తూ ఉండగా తర్వాత ఒకరోజు గడిచిపోతుందన్నమాట. పకీరు కూడా ఊరు వెళ్ళిపోతాడు. ఇక రంగయ్య ఇంట్లో నుంచి బయలుదేరి బాబాగారి గుడికి ఉదయాన్నే బయలుదేరతాడనమాట. చాలా పెద్ద వర్షం వస్తుంది. కానీ బాబాగారి యొక్క దినచర్య అంటే రంగయ్య యొక్క దినచర్యలో భాగం బాబాగారి గుడికి వెళ్ళడం, అక్కడ సాష్టాంగ నమస్కారాలు చేసుకోవడం ఇదే కదా. అలాగే బయలుదేరి వెడతాడు. ఇక వర్షంలోనైనా కానీ ఆగకుండా బాబాగారి గుడికి వెళ్తాడు. వెళ్ళి కూర్చొని అక్కడ సాష్టాంగ నమస్కారం చేసుకుంటూ గుడి చుట్టూ తిరుగుతూ ఉన్నప్పుడు ఆ రంగయ్య యొక్క బట్టలన్నీ కూడా బురద బురద అయిపోతాయన్నమాట. ఇదంతా గమనిస్తూ అక్కడికి ఒక యజమాని వస్తాడు గుడికి, బాబాగారి యొక్క దర్శనానికి. ఆ యజమాని చూసి రంగయ్యను, అయ్యో రంగయ్య, ఏంటి బట్టలన్నీ ఇలా బురదైపోయాయి, నేను నీకు పట్టు వస్త్రాలు ఇస్తాను అని చెప్పి తన దగ్గర ఉన్న పట్టు వస్త్రాలను తీసి రంగయ్యకు ఇవ్వబోతాడనమాట. అప్పుడు రంగయ్య, అయ్యో వద్దండి, వద్దు వద్దు, నాకు ఈ బట్టలు చాలు, ఏమైంది బురదైతే ఇంటికి వెళ్ళి చక్కగా ఉతుక్కుంటాను, ఏం పర్వాలేదు అని చెప్పి రంగయ్య చెప్తాడనమాట. లేదు తీసుకో, నువ్వు బాబాగారి యొక్క భక్తుడివి, బాబాగారిని దర్శించుకుంటే ఎంత పుణ్యం వస్తుందో, నీలాంటి భక్తుడికి సేవ చేసుకున్నా కూడా అంతటి అదృష్ట భాగ్యం కలుగుతుంది అని చెప్పి అతను ఎంత వద్దు అంటున్నా కూడా ఆ యజమాని ఆ రంగయ్యకు పట్టు వస్త్రాలు ఇస్తాడనమాట. ఇక ఇంటికి పట్టు వస్త్రాలు తీసుకుని వెళ్ళి ఆ బురద బట్టలు ఇప్పేసి చక్కగా స్నానం చేసి ఆ రోజు పనులన్నీ కూడా చేసుకొని నిద్రపోతాడు రంగయ్య. ఇక తెల్లవారుతుంది. మళ్ళీ బాబాగారి యొక్క గుడికి వెళ్ళాలి కాబట్టి ఈరోజు పట్టు వస్త్రాలు వేసుకొని ఈ పట్టు వస్త్రాలని గుడికి వెళ్ళడానికే పెట్టుకుందాము, ఇక మరే ఇతర బట్టలు వేసుకోకుండా పట్టు వస్త్రాలనే ఈ పట్టు వస్త్రాలనే గుడికి వెళ్ళేటప్పుడల్లా కూడా వేసుకుందాము అని చెప్పి అనుకుంటాడు రంగయ్య. ఇక అనుకున్న తర్వాత స్నానం చేసి చక్కగా పట్టు వస్త్రాలు ధరిస్తాడు. ఇక మొదటిసారి అద్దంలో చూసుకుంటాడు రంగయ్య. చాలా అందంగా కనిపిస్తాడు. ఆ పట్టు వస్త్రాలు చాలా అందంగా, ఖరీదైనవిగా, విలువైన బట్టల్లాగా అనిపిస్తాయి రంగయ్యకనమాట. ఇక బాబాగారి గుడికి వెళ్తాడు. గుడికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం ఒకసారి చేస్తాడు. అలా చేసిన తర్వాత పట్టు వస్త్రాల నిండా కింద ఉన్న దుమ్ము ధూళి అంటుకుంటుందన్నమాట. అలా అంటుకున్న తర్వాత లేచి చూసుకుంటాడు. అయ్యో, పట్టు వస్త్రాలన్నీ కూడా ఇలా దుమ్ము ధూళితో నిండిపోతున్నాయే, ఇలా సాష్టాంగ నమస్కారం చేస్తే బట్టలు పాడైపోతాయేమో అని చెప్పి అనుకొని మోకాళ్ళ మీద బాబాగారిని ఈ రోజుకి మనం దర్శనం చేసుకుందామని చెప్పి అనుకుంటాడు. ఇక మోకాళ్ళ మీద దర్శనం చేసుకుంటాడు. తరువాత మోకాళ్ళ నిండా బట్టలకి మురికంటుతుంది రంగయ్యకు. ఇక మోకాళ్ళని కూడా చూసుకొని అనుకుంటాడు, అయ్యో ఇక్కడ కూడా మురికంటిందే, ఇప్పుడైతే కూర్చొని బాబాగారిని దర్శనం చేసుకుందామనుకుని కూర్చుంటాడనమాట. ఇక బాబాగారి యొక్క మొహం కల్లే అలా చూస్తూ ఉంటాడు రంగయ్య. బాబాగారి మొహంలో ఏదో బాధ కనిపిస్తూ ఉంటుందన్నమాట. అనుకుంటాడు మనసులో, ఏంటయ్యా ఈరోజు ఇంత బాధగా కనిపిస్తుంది నీ ముఖం, నీ ముఖంలో ఎటువంటి సంతోషము కనిపించడం లేదు, ఎటువంటి చిరునవ్వు కనిపించడం లేదు, ఏమైందయ్యా, ఎందుకు ఏదో వెలితిగా ఉన్నావు అని చెప్పి ప్రశ్నించుకుంటాడనమాట. ఇక తరువాత ఇంటికి వెళ్ళిపోతాడు రంగయ్య. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఆ పట్టు వస్త్రాలను ఇప్పుతూ అనుకుంటాడు, నాకేంటి ఇంత మోహం వచ్చిందేంటి, బట్టల మీద నాకు ఇంత మోహం, ఎప్పటి నుంచో నా దినచర్యలో భాగం బాబాగారికి సాష్టాంగ నమస్కారాలు చేసుకోవడం, కానీ నిన్న ఇచ్చిన బట్టల కోసం సంవత్సరాల నుంచి చేస్తున్న ఈ దినచర్యను నేను ఆపుకున్నానే, ఇది బాబాగారి మీద మమకారం తగ్గినట్లే కదా, నాకు బాబాగారి మీద భక్తి తగ్గిపోయినట్లే కదా, బట్టల మీద ప్రేమ పెరిగిందా నాకు, అసలు నాకేమైంది, అందుకనేనా బాబాగారి మొహంలో ఎటువంటి చిరునవ్వు కనిపించలేదు, ఏదో వెలితిగా అనిపించింది. దీనికి కారణం నేనే, తప్పంతా నాదే. ఈ బట్టలు ఇవాళ ఉండి రేపు చినిగిపోతాయి, కానీ నా భక్తి అలా కాదే, నేను తప్పు చేశాను అని చెప్పి తనని తాను శిక్షించుకోవాలనుకుంటాడు రంగయ్య. అలా శిక్షించుకోవాలి అనుకుని వెంటనే తన యొక్క పశువుల దొడ్డిలోకి వెళ్ళి రెండు ఎద్దులని ఒక బండికి కట్టేసి ఆ ఎద్దుల కాళ్ళకి ఒక తాడును కట్టి రంగయ్య కాళ్ళకి కూడా తాడులను కట్టుకొని బాగా చేత్తోటి ఆ ఎద్దులని ఆ యొక్క తాడు కొరడా ఉంటుంది కదా, ఆ కొరడాతోటి ఎద్దులని బాగా కొడతాడనమాట. ఆ ఎద్దులకి పిచ్చి కోపం వస్తుంది. వెంటనే పరుగు పరుగున పరిగెత్తుతాయి. ఇక రోడ్డంతా కూడా ఆ ఎద్దులని కొడుతూనే ఉంటాడు. కింద రోడ్డు మీద రంగయ్య తన శరీరం అనేది ఈడ్చుకుంటూ పోతాయి ఎద్దులు. శరీరం అంతా కూడా రాళ్ళు కోసుకుపోతాయి, దుమ్ము నిండుకుపోతుంది, రక్తం కారిపోతూ ఉంటుంది. ఇక తన యొక్క ఆ బాధ అనేది వర్ణనాతీతం అన్నమాట. ఎంతో కష్టపెట్టుకుంటాడు తనని తానే రంగయ్య. మనసులో బాబా క్షమించు, బాబా క్షమించయ్యా, తప్పు చేశానయ్యా, నీ భక్తిని నేను అవమానపరిచానయ్యా, శరీరం మీద బట్టల మీద మోహాన్ని పెంచుకున్నానయ్యా, నన్ను క్షమించయ్యా, తప్పు నాదే, నాకు ఈ శిక్ష పడాల్సిందే అని చెప్పి ఏడ్చుకుంటూ ఉంటాడనమాట. ఇక కొంచెం దూరం పొలాల్లోకి వెళ్ళిన తర్వాత బండిని ఆపేస్తారు బాబాగారు. మరి తన భక్తుడు ఇంత కష్టంలో ఉంటే ఆ బ్రహ్మాండ నాయకుడు రాకుండా ఉంటారా? సాక్షాత్తు బాబాగారే దర్శనమిస్తారు రంగయ్యకు. ఎందుకు రంగయ్య ఇంత శిక్షను వేసుకుంటున్నావు, ఏమైంది నీకు అని చెప్పి తన యొక్క పాదాలను బాబాగారి అరిచేతిలో పెట్టుకొని ఆ తాళ్లను విప్పుతాడు. అసలు బాబాగారు అరిచేతులతోటి తన పాదాలను ముట్టుకోనవసరం లేదు, తన దగ్గర ఉన్న శక్తితోటి ఆ తాళ్లను విడిపించవచ్చు. కానీ బాబాగారు తన యొక్క భక్తుణ్ణి కన్న బిడ్డలాగా చూసుకుంటారు కాబట్టి, తన బిడ్డ కష్టంలో ఉంటే బాబాగారు చూడలేరు కాబట్టి తన యొక్క చేతులతోటే ఆ తాళ్లను విప్పి రంగయ్యను తన గుండెలకు హద్దుకుంటారు బాబా. గుండెలకు హద్దుకొని ఇలా చెప్తారు రంగయ్యకు, అయ్యా నీ తప్పేంటో నువ్వు తెలుసుకున్నావు, నాకు సాష్టాంగ నమస్కారాలు చెయ్యలేదు అని చెప్పి నీ మీద నాకు కోపం లేదు రంగయ్య. కాకపోతే ప్రతి మనిషి తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక, దేని మీద కూడా ఈ జీవితంలో ఆశలు పెట్టుకోకూడదు. ఆఖరికి తన శరీరం మీద కూడా ఆశలు పెట్టుకోకూడదు. ఒక ఒత్తి నూనెలో వేసి ముంచి దీపం పెడితే నూనె అయిపోయేంత వరకు ఆ దీపం వెలుగునిస్తూనే ఉంటుంది. అలాగే ఈ మనిషి అనే ఒత్తి తన యొక్క వందేళ్ల జీవితాన్ని అనవసరంగా అనేక రకాలైన మోహాలకి గురి అయ్యి, ఆ మోహాలకు బానిసయ్యి తన శరీరం అనే ఒత్తిని మంచి వెలుగునివ్వకుండా ఎక్కడికక్కడ మోహం అనే ఇదిలో పడిపోయి తన యొక్క వెలుగుని ప్రపంచానికి చూపించలేకపోతున్నాడు. ఏదో కావాలి అని ఆశపడి ఉన్న వెలుగుని దూరం చేసుకుంటున్నారు. కనుక ఇప్పటికైనా కానీ వేటి మీద మోహం పెట్టుకోకుండా ఈ వందేళ్ల జీవితాన్ని సంతోషంగా, ఆనందంగా, దేని మీద మోహాన్ని పెంచుకోకుండా నలుగురికి ఉపయోగపడేలా ఎలా ఈ జీవితాన్ని ఆస్వాదించాలో తెలుసుకోగలగాలి. అప్పుడే జీవితానికి ఒక సంపూర్ణ అర్థం అనేది ఏర్పడుతుందయ్యా. ఇది తెలుసుకుంటే చాలు నా బిడ్డలు ఏ కష్టాన్ని కూడా గుండెలకి తీసుకోకుండా ఎక్కడి మాటలు అక్కడ మర్చిపోయి ఎప్పుడు వచ్చిన కష్టాన్నైనా ఆ కష్టాన్ని ఎదుర్కొనే ధైర్యాన్ని నా బిడ్డలు కలిగి ఉంటే, నా సందేశాల రూపంలో నా బిడ్డలు నా మాటలని ఆలకించినట్లయితే, వారి సమస్యలను దూరం చేసుకున్నట్లయితే ఇంతకంటే తండ్రికి కావాల్సిందేముంటుంది చెప్పు. ఇది తెలుసుకున్నావు చాలు రంగయ్య అని చెప్పి తన యొక్క మంచి మనస్సుతోటి బాబాగారు తన అంటే తనకి దెబ్బలు తగిలాయి కదా రంగయ్యకు, ఆ దెబ్బలన్నీ కూడా పూర్తిగా మాయం చేసేసి సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా రంగయ్యను తీర్చిదిద్దుతాడనమాట. అయితే ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటో కూడా మీ అందరికీ కూడా ఇప్పటికే అర్థమైంది కదా. అయితే మనం లేనిపోయినవన్నీ ఊహించుకొని కష్టాలు కొని తెచ్చుకొని ఇలా ఇబ్బంది పడుతూ ఉంటే ఏ తండ్రైనా కన్నీరు పెట్టుకుంటారు. అదేవిధంగా బాబాగారు కూడా కన్నీరు పెట్టుకుంటున్నారు. ఈ కన్నీరుని తుడిచే బాధ్యత బాబాగారి బిడ్డలుగా మన మీద ఉంది. అంటే మనం పూర్తి ధైర్యంతో అన్నింటినీ ఎదుర్కోగలిగినప్పుడు, జీవితంలో ఏదో ఒకటి సాధించాలి అనే తపన, కసి అనేది మనలో ఉన్నప్పుడు నిజంగా బాబాగారు మనకి ఎప్పుడూ కూడా అండగా ఉంటారు అని చెప్పి ఈ కథలోని పూర్తి ఆంతర్యం. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి Sai Pilupu ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ అనేది ఒకటి వస్తుంది. అందులో ఆల్ని క్లిక్ చేస్తే ఆ బెల్ యాక్టివేట్ అవుతుంది. ప్రతిరోజు బాబాగారి సందేశాలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి కొంతమంది బాబా గారి భక్తులకు వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.